Welcome to BNR Properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో 153 గజాలలో కట్టిన ఒక G+1 independent house సేల్కి వచ్చిందండి. సో మనకు ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఎల్బీ నగర్ దగ్గర హయత్ నగర్ బస్ స్టాండ్కు దగ్గరలో ఉంటుంది. సో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. నియర్ బై కూడా మంచి డెవలప్ అయ్యే లొకేషన్లో ఉన్నది. సో ఏరియా కూడా చాలా పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి, గ్రౌండ్ ఫ్లోర్. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో స్పేసెస్గా కార్ పార్కింగ్ ఇచ్చారు. అలాగే ఒక సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. సో మనకు ఇక్కడ స్టెప్స్ కింద ఒక వాష్ ఏరియా ఇచ్చారు. అలాగే వాషింగ్ మెషిన్ పెట్టుకోవడానికి ఇక్కడ స్పేస్ ఇచ్చారండి. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఇది వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ అండి. సింగిల్ బెడ్రూమ్లో ఇది హాలు. హాల్లో ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. టీవీ యూనిట్ ఇచ్చారండి. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. సో మనకు ఇటు సైడ్ వచ్చేసి కిచెన్ ఇచ్చారు. కిచెన్ పక్క నుండి మనకు ఒక డోర్ కూడా ఇచ్చారండి. సో ప్లాట్ డైమెన్షన్ బాగుంది కాబట్టి ఇల్లు కూడా చాలా స్పేసెస్గా వస్తుందండి. డైమెన్షన్ మనకు హాల్ కానీ బెడ్రూమ్స్ కానీ కిచెన్ కానీ చాలా స్పేసెస్గా ఉంటాయి. సో ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా మంచి డైమెన్షన్తో ఉంటుంది, స్పేసెస్గా ఉంటుంది. ఫాల్ సీలింగ్ కానీ లైట్స్ కానీ కలర్స్ కానీ చాలా బాగుంటాయండి. సో ఇవి వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఎంట్రన్స్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో మనకు చుట్టూ కూడా గ్రీనరీతో చాలా బాగుంటుంది. సో మనకు ఎంట్రన్స్లో టేక్ డోర్ ఇచ్చారు. సో మనకి ఇక్కడ ఎంట్రన్స్లో బుద్ధుని విగ్రహంతో చాలా గ్రాండ్గా ఉంటుందండి ఎంట్రన్స్. బుద్ధుని విగ్రహంతో వాల్ స్టిక్కర్ అంటించారు ఇక్కడ.
సో మనకు గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK ఇచ్చారు. సో ఇది వచ్చేసి హాల్ అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో హాల్ కూడా ఇంత స్పేసెస్గా ఉంటుంది. లైటింగ్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుందండి. మనకు హాల్ నుంచి కూడా ఒక డోర్ ఇచ్చారు ఇక్కడ. సో దీంట్లో మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఓపెన్ కిచెన్ పక్కన ఒక పూజా రూమ్ ఇచ్చారండి. కిచెన్, పూజా రూమ్ సపరేట్ సపరేట్ ఇచ్చారు. మనకు పూజా రూమ్కు సపరేట్ డోర్స్ ఇచ్చారండి. వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారండి. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. సో ఎవరైనా ఎల్బీ నగర్ కానీ, బిఎన్ రెడ్డి కానీ, కుంట్లూరు కానీ, హయత్ నగర్ కానీ ఈ ఏరియాలో ప్లాట్లు కానీ ఇల్లులు కానీ కావాలనుకుంటే దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మేము మీకు ఏ ఏరియాలో కావాలో ఆ ఏరియాలో మేము డైరెక్ట్ ప్రాపర్టీస్ తీసుకొస్తామండి. ఈ ఇల్లు కూడా మీకు డైరెక్ట్ ఓనర్ ప్రొవైడ్ చేస్తాము. మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఉంటుంది. సో ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇది వచ్చేసి హాల్ నుండి సో ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి ఇక్కడ. సో ఇది వచ్చేసి బెడ్రూమ్స్ అండి. సో మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసి కామన్ వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ వాష్రూమ్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా బాగుంటుందండి. మంచి స్పేసెస్గా ఉంటుంది. వెంటిలేషన్ కోసం విండో కూడా ఇచ్చారు ఇక్కడ. ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ డిజైన్ కానీ చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. సో ఈ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్గా ఉంటుంది. ఇందులో కూడా ఒక విండో ఇచ్చారు. సో ఈ మాస్టర్ బెడ్రూమ్కు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. సో టోటల్గా ఈ హౌస్ వచ్చేసి హైదరాబాద్ హయత్ నగర్ బస్ స్టాండ్కు దగ్గరలో ఉంటుంది. 153 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిర్రు. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 1,30,00,000 చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు.
సో చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తామండి. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.